అఖిల్ రాజ్, తేజస్విని జంటగా నటించిన రాజు వెడ్స్ రాంబాయి మూవీ నేడు విడుదలైంది. రెండువేల పది నాటి యదార్థ విలేజ్ లవ్ స్టోరీ నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుందా? రాజు, రాంబాయిల ప్రేమకథ, సినిమాలో కీలక మలుపులు, నటీనటుల ప్రదర్శన ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో తెలుసుకుందాం. అఖిల్ రాజ్, తేజస్విని జంటగా నటించిన మూవీ రాజు వెడ్స్ రాంబాయి. సాయిలు కంపాటి దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని డా నాగేశ్వరరావు పూజారి సమర్పణలో డోలాముఖి సబల్టన్ ఫిల్మ్స్, మాన్సూన్ స్టేల్స్ బ్యానర్స్పై దర్శకుడు వేణు ఊడుగుల, రాహుల్ మోపిదేవి నిర్మించారు. ETv Win Originals కలిసి వంశీ నందిపాటి ఎంటర్టైన్మెంట్స్, బన్నీ వాసు వర్క్స్ బ్యానర్స్పై వంశీ నందిపాటి, బన్నీ వాసు గ్రాండ్గా విడుదల చేస్తున్నారు. విలేజ్ లవ్ స్టోరీతో సాగే ఈ మూవీని నేడు శుక్రవారం విడుదలయ్యింది. ఈ యదార్థ విలేజ్ లవ్ స్టోరీ ఆడియన్స్ని మెప్పించిందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. రెండువేల పదిలో తెలంగాణలోని ఒక గ్రామంలో జరిగే కథ ఇది. ఓ విలేజ్లో రాజు బ్యాండ్ వాయిస్తుంటాడు. లోకల్లో రాజు బ్యాండ్కి మంచి పేరుంది. తండ్రి ఈ బ్యాండ్ వదిలేసి పట్నం వెళ్లి ఏదైనా ఉద్యోగం చేయమని చెప్పినా వినకుండా ఆ బ్యాండ్నే నమ్ముకుని ఉంటాడు. అదే ఊర్లో కాంపౌండర్ వెంకట్ కూతురు రాంబాయిని ఇష్టపడుతుంటాడు. చాలా రోజులుగా ఆమెనే చూస్తుంటాడు. రకరకాలుగా ఆమెపై ఇష్టాన్ని తెలియజేస్తుంటాడు. రాజు వెడ్స్ రాంబాయి అని బ్యాండ్ మీద రాసుకుంటాడు. రాంబాయి పేరుని పచ్చబొట్టు పొడిపించుకుంటాడు. రాంబాయికి రాజు బ్యాండ్ కొట్టే విధానం బాగా ఇష్టం. పైకి అతన్ని కోపంగా చూసినా లోలోపల మాత్రం ఎంజాయ్ చేస్తుంది. ఓ రోజు ఎట్టకేలకు తన ప్రేమని వ్యక్తం చేస్తాడు. మొదట నో చెబుతుంది, తిడుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా కరిగిపోతుంది. ఆమె కూడా ప్రేమలో పడుతుంది. వీరి లవ్ స్టోరీ ఊర్లో టామ్ టామ్ అవుతుంది. ఇది కాస్త రాంబాయి తండ్రి వెంకట్కి తెలుస్తుంది. అతను రాజుకి గట్టి వార్నింగ్ ఇస్తాడు. ఇంటికొచ్చి పెద్ద గొడవ చేస్తాడు. ఈ గొడవలో రాజు తండ్రిని అనరాని మాటలు అంటాడు వెంకట్. అదే సమయంలో రాజుకి, తండ్రికి మధ్య గొడవ అవుతుంది. దీంతో బాగా ఫీలైన రాజు ఫాదర్ చనిపోతాడు. దీంతో రాజు తన ప్రేమ వల్లే తండ్రిని కోల్పోయానని బాధపడతాడు. తండ్రి కోరిక మేరకు ఊరు విడిచి పట్నం వెళ్తాడు. అక్కడ పెట్రోల్ బంక్లో పనిచేస్తుంటాడు. బంక్ ఓనర్తో గొడవపడి మళ్లీ ఊరు వస్తాడు. మళ్లీ రాంబాయిని కలుసుకుంటారు. ప్రేమించుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగం ఉన్న అబ్బాయికే తన కూతురుని ఇచ్చి పెళ్లి చేస్తానని పంతంతో ఉంటాడు వెంకట్. మరి రాంబాయిని దక్కించుకునేందుకు రాజు ఏం చేశాడు? రాజుని పెళ్లి చేసుకునేందుకు రాంబాయి ఎలాంటి సాహసానికి తెగించింది? పరువు కోసం వెంకట్ ఎంతటి దారుణానికి తెగబడ్డాడు అనేది మిగిలిన కథ. రియల్గా జరిగిన కథాంశంతో రూపొందించిన చిత్రమిది. విలేజ్ నేపథ్యంలో లవ్ స్టోరీ రియాలిటీగా, నిజాయితీగా చెబితే ఖచ్చితంగా ఆకట్టుకుంటాయి. అలా రూపొందించిన చిత్రమే రాజు వెడ్స్ రాంబాయి. చాలా రియాలిటీకి దగ్గరగా, రూటెడ్ లెవెల్లో ఈ మూవీని రూపొందించారు. ఒక జెన్యూన్ అండ్ హానెస్ట్గా చేసిన ప్రయత్నంగా చెప్పొచ్చు. విలేజ్లో రెండువేల పదిలో జరిగే ప్రేమ కథ అంటే చాలా రూటెడ్గా ఉంటుంది. చాలా రియాలిటీగా ఉంటుంది. స్మార్ట్ ఫోన్లు రాని రోజులు, డబ్బా ఫోన్లు వాడుతున్న రోజులవి. అంతేకాదు ఊర్లలో ప్రేమించుకోవడం, ఒకరినొకరు చూసుకోవడం, గణేష్ పండగ టైంలో కలుసుకోవడం, సైట్ కొట్టుకోవడం అంతా చాలా గమ్మత్తుగా ఉంటుంది.
అప్పటి లవ్ స్టోరీ చిత్రాల్లోని పాటలు వింటూ ఎంజాయ్ చేసే రోజులు అవి. ఇందులో వాటిని వినిపిస్తూ ప్రేమని వ్యక్తం చేసే తీరుని ఆద్యంతం ఆకట్టుకుంటుంది. తొంభై కిడ్స్కి బాగా కనెక్ట్ అయ్యేలా చాలా రియాలిటీకి దగ్గరగా ఆయా సీన్లని రూపొందించారు. ఎక్కడా ఓవర్ డ్రామా, కమర్షియాలిటీ ఉండదు. అదే ఈ సినిమాకి పెద్ద ప్లస్. మెయిన్ లీడ్లో నటించిన ఆర్టిస్టులు కూడా అంతే సహజంగా ఉండటంతో పాటు అంతే సహజంగా యాక్ట్ చేయడంతో ఆయా సీన్లు బాగా పండాయి. ఆ రోజుల్లో బ్యాండ్ కొట్టే తీరు, దాన్ని పోరగాళ్లు ఎంజాయ్ చేయడం వంటివి కూడా నేచురల్గా చూపించారు. ఆ సమయంలోనే హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్ని నడిపించిన తీరు అదిరిపోయింది. ఆద్యంతం కట్టిపడేస్తుంది. ఇక పోరగాళ్లు రొమాంటిక్ సినిమాలను సీక్రెట్గా చూడటం, చిన్న చిన్న ఫోన్లలో బిట్ల కోసం తాపత్రయపడటం వంటి సీన్లు హైలైట్గా చెప్పొచ్చు. వంద రోజుల పనికి వెళ్లడం, ఫ్రెండ్స్తో సరదా కామెంట్లు ఆద్యంతం నవ్వులు పూయిస్తాయి. ఫస్టాఫ్ అంతా ఇలానే సాగుతుంది. ఇంటర్వెల్తో కథ ఎమోషనల్గా, సీరియస్గా మారుతుంది. మళ్లీ లవ్ స్టోరీ కంటిన్యూ అవుతుంది. అయితే ఈసారి ఎమోషనల్గా ఉంటుంది. ప్రేమ కోసం ఇద్దరు పడే స్ట్రగుల్స్ గుండెని బరువెక్కిస్తాయి. గొడవలు, కొట్టుకోవడం, ప్రేమించుకోవడం, ఇలా డ్రామా బాగా రక్తికట్టిస్తుంది. క్లైమాక్స్ ఎమోషనల్గా ముగుస్తుంది. పరువు కోసం హీరోయిన్ తండ్రి చేసే దారుణం అయ్యో అనిపిస్తుంది. మొత్తంగా సినిమా ఆ రోజుల్లోకి తీసుకెళ్లి, ఆనాటి తీపి గుర్తులను గుర్తు చేసి నవ్వించి ఏడిపిస్తుంది. Fun, love and emotional roller కోస్టర్లా ఉంటుంది. అయితే ఫస్టాఫ్లో ఉన్నంత వినోదం సెకండాఫ్లో తగ్గింది. కొంత లాజిక్ లెస్గా, కొంత ల్యాగ్ అనేలా, అక్కడక్కడే తిప్పినట్టుగా ఉంటుంది. సెకండాఫ్ని మరింత గ్రిప్పింగ్గా చేయాల్సింది. ఎమోషనల్ సీన్లు లైటర్ వేలోనే ఉంటాయి. వాటి తీవ్రత పెంచాల్సింది. సంఘర్షణలో డెప్త్ పెంచాల్సింది. లవ్ స్టోరీ కూడా ఇంకా డెప్త్గా చూపించినా నష్టం లేదు. ఎందుకంటే ఆయా సీన్లని ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సినిమా అదిరిపోయేది. పరువు హత్యలకు సంబంధించిన అంశం ఇందులో చర్చించారు. అయితే ఆ విషయాన్ని అంతర్లీనంగా చూపించిన తీరు బాగుంది. రాజుగా అఖిల్ రాజ్ అదరగొట్టాడు. పాత్రలో జీవించాడు. కొత్త నటుడు కావడంతో మనకు ఫ్రెష్ ఫీలింగ్ ఇస్తుంది. సినిమా లవ్ స్టోరీలాగే నటీనటులు కూడా కొత్త కావడం హైలైట్గా చెప్పాలి. అఖిల్ తన బెస్ట్ ఇచ్చాడు. ఇక రాంబాయిగా తేజస్విని అదరగొట్టింది. ఆ పాత్రకి బాగా సూట్ అయింది. అంతే సహజంగా చేసింది. అఖిల్, తేజస్విని పాత్రలే ఈ సినిమాకి పెద్ద బలం. ఆయా నటుల నటన ఆ పాత్రలను మరింత హైలైట్గా నిలిపాయి. హీరోయిన్ తండ్రిగా Chaitanya Jonnalagadda పాత్ర మరో హైలైట్. ఆయన ఈ చిత్రంతో నోటెడ్ అవుతాడని చెప్పొచ్చు. చాలా బాగా నటించాడు. రాజు తండ్రిగా శివాజీ రాజా కనిపించింది కాసేపే అయినా ఇంపాక్ట్ చూపించారు. అమ్మ పాత్రలో అనితా చౌదరి కూడా బాగా చేసింది. హీరో ఫ్రెండ్స్గా చేసిన కుర్రాళ్లు అదరగొట్టాడు. ముఖ్యంగా డాంబర్ రోల్ చేసిన అబ్బాయి ఇరగదీశాడు. మిగిలిన కుర్రాళ్లు కూడా సహజంగా నటించారు. మిగిలిన నటీనటులు పాత్రల పరిధి మేరకు మెప్పించారు. సురేష్ బొబ్బిలి సంగీతం సినిమాకి పెద్ద అసెట్. పాటలు ఆద్యంతం ఆకట్టుకుంటాయి, అలరిస్తాయి. ఆల్బం పెద్ద హిట్. ఇప్పటికే ఆడియన్స్ని అలరిస్తున్నాయి. సినిమాల్లోనూ కట్టిపడేస్తాయి. బీజీఎం సైతం అదిరిపోయింది. మ్యూజిక్ సినిమాని మరో స్థాయికి తీసుకెళ్తుంది. కెమెరా వర్క్ చాలా బాగుంది. ఆ పల్లె అందాలను, ఆయా లొకేషన్లని సహజంగా క్యాప్చర్ చేశారు. ఎడిటింగ్ కూడా ఫర్వాలేదు. నిర్మాణ విలువలకు కొదవలేదు. దర్శకుడు సాయిలు ఎంచుకున్న కథ బాగుంది. దాన్ని తెరకెక్కించిన తీరు బాగుంది. రియాలిటీకి దగ్గరగా రూపొందించడంలోనే ఈ మూవీ సక్సెస్ అయిందని చెప్పొచ్చు.
సెకండాఫ్లో మరికొంత జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ఫైనల్గా రియాలిటీకి దగ్గరగా, నిజాయితీగా రూపొందించిన fun and emotional love story Raju Weds Rambai. తొంభై కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. పరువు హత్యలకు సంబంధించిన పాయింట్ కలిచివేస్తుంది. మొత్తం మీద రాజు వెడ్స్ రాంబాయి ఒక యదార్థ విలేజ్ లవ్ స్టోరీని ఆకట్టుకునే విధంగా చూపించే ప్రయత్నం చేసింది. రాజు, రాంబాయిల మధ్య ప్రేమ, ఎదురైన సవాళ్లు, భావోద్వేగాలు ప్రేక్షకులను ఎంతవరకు మెప్పించాయో తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.